ఫార్మా రంగంలో ముడిసరుకు, సహాయక పదార్థాల తయారీ ద్వారా ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, ఉత్తేజంతో కూడిన ప్రపంచాన్ని సృష్టిస్తున్నాం అనేది సిగాచి ఇండస్ట్రీస్ నినాదం. హైదరాబాద్ శివారులోని పాశమైలారంలో భారీ పేలుడు జరిగిన సిగాచి ఇండస్ట్రీస్ గురించి ఇప్పుడు సర్వత్రా చర్చ సాగుతోంది. సిగాచి పరిశ్రమలో జరిగిన పేలుడులో ప్రాణ, ఆస్తి నష్టం భారీగా ఉంది. ఫార్మా రంగంలో ఈ కంపెనీకి దాదాపు 36 ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా డ్రగ్స్ తయారీలో వాడే ప్యూర్ డ్రగ్ సహాయక పదార్థాలను కంపెనీ తయారు చేస్తుంది. అయితే పేలుడు ఘటనపై కంపెనీ నుంచి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. తెలంగాణ, గుజరాత్, కర్ణాటకలో కార్యకలాపాలు. సిగాచి క్లోరోకెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో ఈ పరిశ్రమ జనవరి 11, 1989లో ప్రారంభమైనట్టు కంపెనీ వెబ్సైట్ చెబుతోంది. వాణిజ్యపరంగా మరింత విస్తరించేందుకు 2012లో యాజమాన్యం కంపెనీ పేరును సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్గా మార్చింది. తర్వాత 2019 డిసెంబర్ నాటికి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా మారింది. అప్పటి నుంచి సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్గా కొనసాగుతుంది. తెలంగాణలోని హైదరాబాద్, గుజరాత్, కర్ణాటక కేంద్రంగా కంపెనీ కార్యకలాపాలు సాగుతున్నాయి. హైదరాబాద్లో ఒక తయారీ యూనిట్గా ఉండగా గుజరాత్లో రెండు, కర్ణాటకలోని రాయచూర్లో మరో యూనిట్ ఉంది. 4 ఎకరాల విస్తీర్ణం, 190 మంది ఉద్యోగులు. హైదరాబాద్ యూనిట్ సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో సుమారు 4 ఎకరాల్లో ఉందని, దాదాపు 190 మంది కార్మికులు, ఉద్యోగులు పనిచేస్తున్నారని ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ యూనిట్లో కంపెనీ మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్ తయారు చేస్తున్నట్లుగా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కు ఇచ్చిన సమాచారంలో సిగాచి యాజమాన్యం పేర్కొంది. హైదరాబాద్, గుజరాత్ యూనిట్లలో కలిపి 59 రకాల ఎంసీసీపీ తయారు చేస్తున్నాం. ఈ యూనిట్లు ఏడాదికి 11,880 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగి ఉన్నాయి అని తన నివేదికలో సిగాచి యాజమాన్యం ప్రస్తావించింది. ఇందులో ఏడాదికి 6,000 మెట్రిక్ టన్నులు ఉత్పత్తి.